నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ మంజూరు చేసిన ఎంపీ ల్యాండ్స్ నిధులతో ఈ రోజున బోధన్ మండలంలోని మినార్పల్లిలో సేవాలాల్ గుడి ప్రహరీ గోడకు 3 లక్షల రూపాయలు, ఆమ్దాపూర్ గ్రామంలో ఓపెన్ జిమ్ కొరకు 4 లక్షల రూపాయలు, రాంపూర్ గ్రామంలో మహిళా భవనం కొరకు 3 లక్షల రూపాయలతో వివిధ గ్రామాల్లో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, వడ్డీ మోహన్ రెడ్డి. వారి వెంట బీజేపీ బోధన్ మండల అధ్యక్షులు సిర్పా సుదర్శన్, సాలూరా మండల అధ్యక్షులు గంగాధర్, మాజీ అధ్యక్షులు మనోహర్, మాజీ ఎంపీటీసీ లక్ష్మీ రాజన్న, బీజేపీ యువ నాయకులు ముద్దా సంగ్రామ్ పటేల్, సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి, గంగా కిషన్, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోసాలను ప్రజలందరూ కూడా దూరం పెట్టి స్థానిక ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, సహకార సంఘాలు కానీ, సహకార సంఘాల డైరెక్టర్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచులు కానీ ఏ ఎన్నిక వచ్చినా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు అందరూ కూడా భాజపా డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని కోరుకుంటా ఉన్నారు. ఆ రకంగా మా కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు అమ్దాపూర్ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని మా పిలిచేందుకు గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. గౌరవ పార్లమెంట్ సభ్యులు వారి MP నిధుల నుంచి Amdapur గ్రామంలో Open జిమ్కు నిధులు ఇవ్వడం జరిగింది.
Incoming call from Kanthu Auto OTP identified by Truecaller.
దీనికి పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, స్థానిక మండలాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, గ్రామ కమిటీ అందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. అందరూ కూడా యువకులంతా కూడా ఆరోగ్యం ఉండాలని, ఆరోగ్య కాపాడుకోవడానికి ఓపెన్ జిమ్లో వ్యాయామం చేసుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలనే దాంతో ఓపెన్ జిమ్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాల సంక్షేమ కార్యక్రమాన్ని కూడా చేపడుతూ ముందుకెళ్తూ ప్రజలకు దగ్గరవుతున్నటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో చూసుకున్నట్టయితే గ్రామంలో కావలసినటువంటి మౌలిక సదుపాయాలు, వీధి దీపాలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, మంచినీరు అయితేనేమి, అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, ఉపాధి హామీలో వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గ్రామంలో 600-700 మందికి 100 రోజుల పని దినాలు కల్పించడంలో కానీ, ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం ఇవ్వడంలో కానీ 5 కేజీలు ఉచితంగా ఇవ్వడం, అదే రకంగా రైతులకు సబ్సిడీ మీద ఫర్టిలైజర్ ఇవ్వడం, డిఏపి బస్తా 3,500 రూపాయల బస్తాను 1,300 రూపాయలకి ఇవ్వడం, యూరియా సుమారు 2,000 రూపాయలు అయ్యేటువంటి బస్తాను 260 రూపాయలకి ఇవ్వడం, ఇవే కాక అనేక సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ.
ఏదైతే బోధన్ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు సుమారు ₹1 కోటి మన నియోజకవర్గానికి ఎంపీ ఫండ్ నుంచి ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా మన మండలంలో అమ్దాపూర్ కానివ్వండి, రాంపూర్ కానివ్వండి, పేడపల్లి కానివ్వండి, వివిధ కార్యక్రమాల కోసం ఫండ్స్ ఇవ్వడం జరిగింది. వాటిని ఈరోజు బ్రహ్మాండమైన మీ గ్రామ ప్రజలందరి మధ్యలో ఇలా ప్రారంభోత్సవం చేసుకోవటం మా అందరికీ సంతోషంగా ఉంది. అలాగే ఇంటింటికి భారతీయ జనతా పార్టీ అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గత 11 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ మోడీ గారి ప్రభుత్వం ఏదైతే పథకాలను ఇంప్లిమెంటేషన్కి తీసుకొచ్చిందో, ప్రజలకి దగ్గరైందో, ప్రజలు ఈరోజు ఏదైతే బియ్యం సన్న బియ్యం కానివ్వండి, లేకపోతే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలనే తన కార్యక్రమాలంటూ చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాబోయే స్థానిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి నేను ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.